ఉద్యాన పంటలకు రాయలసీమ ఇప్పుడు ఒక హబ్బుగా మారబోతున్నది. అంజీరా, మామిడి, రేక్కాయలతో సహా పండ్ల తోటలను పెంచేందుకు రైతులు విపరీతంగా ఆసక్తి కనబరుస్తున్నారు. ఈ పంటల వలన ఎంతో లాభాలు వస్తాయని రైతులు భావిస్తున్నారు. ఇప్పుడు మీరు చూస్తున్న ఈ వ్యక్తి మాజీ మంత్రి ప్రతాపరెడ్డి. ఈయన ప్రస్తుతం తన తోటలో ఉన్న రేగు చెట్లను పెంచుతూ అధిక లాభాలను గడించాలని ఎంతో శ్రద్ధ కనబరుస్తున్నారు. ఈ రేగు కాయలు విదేశాల్లో మంచి డిమాండ్ ఉందని, స్థానికంగా ఎంతో లాభదాయకంగా ఈ పంట మారిందని ఆయన చెప్తున్నారు. ఈ ఎర్రటి నేలల్లో ఎక్కువగా ఈ రేక్కాయల వంటి పంటను పండిస్తారని రైతు ప్రతాప్ రెడ్డి తెలిపారు. ఉద్యాన పంటల్ని రాష్ట్ర ప్రభుత్వం మరింత చేయూతనిస్తే అనేక లాభాలు గడించవచ్చని కూడా ఆయన చెప్పారు. గాలేరు నగరి కాలువల నుంచి నీరు సమృద్ధిగా ఉండటం వలన ఈ పొలాలకి నీరు అందడమే కాకుండా మంచి పంట పండి లాభదాయకంగా ఉంటుందని ఆయన అన్నారు.
ఇంత సుమారుగా ఎకరాకు మూడు పెట్టాలంటే ముప్పై నలభై కాలాపట్టి దీని పేరు.
ఇప్పుడు మనం చూస్తున్న ఈ మొక్కల నుంచి వచ్చే పండ్లు sapota.
సైజ్ ఇంకా పెద్ద ఇంకా వస్తుంది వస్తుంది కానీ తప్ప ఉంటుంది. This is the best Kalapatti sweetness.
ఈ సపోటా చాలా అద్భుతంగా ఎంతో నాణ్యతంగా ఉంటుందని ఆయన చెప్తున్నారు.
చెత్త సాయిల్ ఇది. సో దీనిలో బెస్ట్ సాయిల్ దీనికి కానీ దానికి కానీ రేగికి కానీ
తన పొలంలో ఈ పంటలను పండిస్తున్నామని, ఈ లాంటి రకం సపోటా చాలా అరుదుగా ఉంటాయని, కేవలం మా పండ్ల తోటలను మాత్రమే పండిస్తున్నామని ఆయన వివరించారు.
ఇంపార్టెంట్ మా దాని
మనం చూస్తున్న ఈ చెట్లన్నీ కూడా ఖర్జూర పంటకు సంబంధించిన చెట్లు. ఈ చెట్ల ద్వారా ఖర్జూర పంట విపరీతంగా పండిస్తున్నారు. ఖర్జూరం చెప్పంగానే కువైట్ వంటి దేశాలు మనకి కనబడుతుంటాయి. కువైట్లో కాదు, ఆంధ్రప్రదేశ్లో నంద్యాల ప్రాంతంలో రైతు ప్రతాపరెడ్డి పండిస్తున్నారు.
ఫార్టీ ఫైవ్ కేజీస్ ఉంది. చెట్టుకు రెండు వందల కేజీల నుంచి మూడు వందల కేజీలు తింటాయి. ఇది క్రాస్ చేసినాం, హ్యాండ్ క్రాసింగ్ చేసి దీనికి ఒకసారి రెండు సార్లు క్రాస్ చేసినందుకు గుర్తుగా పెట్టుకున్నాం.
ఆయన ఏమంటున్నారు చూడండి.
దాని తర్వాత ఆటోమేటిక్ ఇది ఓపెన్ కావాలి. ఇది ఇక్కడ ఇది మెయిల్ ఇట్లా.
Time sir చెప్పిన రెడీస్
అది చూడండి, ఇంకా ఇంకొక వన్ మంత్ పోతే ఇట్లా చెట్ అదే చెప్తే ఇన్వెస్ట్ మోర్ ఎన్ని మోర్. ఇవన్నీ క్రాసింగ్ చేసి చేసి తయారు చేసుకున్నాను.
ఫస్ట్ టైం సారే
అదే ఫస్ట్ టైం.
సార్, ఇది మీకు యాపిల్ ఇక్కడ ఇక్కడ పండించారు.
ఏది లేదు, మామూలుగా యూట్యూబ్లో అక్కడ ఇక్కడ చూస్తుంటే చూసాము. తర్వాత నెక్స్ట్ వచ్చేసేసి తెలంగాణలో ఒకరిద్దరు రైతులు అదే ట్రయల్ పర్పస్ కింద not in a big way, just like that ఏదో ఒక పది ప్లాంట్లు ఒక యాభై ప్లాంట్లు అట్లా వస్తాయో రాదో అనే దాంతో చేశారు. దాని తర్వాత when go in deep into this and varieties మనం చూసుకొని తర్వాత ఇవన్నీ చేసిన తర్వాత డెఫినెట్గా వస్తుందని కాన్ఫిడెన్స్ వచ్చిన తర్వాతనే నేను ఒక ఫోర్ హండ్రెడ్ ప్లాంట్స్ చేశాను. ఇది నాకు ఎందుకు నాకు ప్లేస్ లేదు ఇంకా, లేకపోతే ఐదు ఎకరాలు వేస్తాను.
ఆదాయం ఎలా వచ్చింది అనుకుంటున్నారు దీని మీద?
I'm not bothered about ఆదాయం. ఫస్ట్ క్రాప్ వచ్చిందంటే అది క్లిక్ అయిందంటే ఫ్యూచర్ అందరు వేస్తారు. అది ఇంకోటలకు వచ్చే ఖర్చుకు ఒక పైసా కాదు అది.
తాజాగా ఈ నేలపై అద్భుతమైన యాపిల్ పంట పండించాలని రైతు ప్రతాప్ రెడ్డి నిర్ణయించారు. ఎకరంలో దాదాపు నాలుగు వందల పైగా మొక్కలు నాటారు. ఇది సంవత్సరంలోగా పంట చేతికి వస్తుంది. ఈ యాపిల్ కేజీ దాదాపు రెండు లక్షల పైగా ధర పలుకుతుందని రైతు ప్రతాప్ రెడ్డి తెలిపారు. దీనికి అవసరమైన నీటి సౌకర్యం పక్కనే ఉన్న కాలువ నుంచి తీసుకుంటామని, దీని ద్వారా ఎంతో అద్భుతంగా మొక్కలు పెరగడమే కాకుండా మంచి ఆదాయాన్ని తీసుకొచ్చే మార్గంగా భావిస్తున్నట్లు ఆయన చెప్పారు. అదేవిధంగా ఈ తోటలోనే విదేశాల నుంచి తీసుకొచ్చిన విత్తనాల ద్వారా అద్భుతమైన మామిడి పంటను పండిస్తున్నామని కూడా ఆయన చెప్పారు.
దానికి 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 కొన్ని
ఏ సార్, దాన్ని ఏమంటారు?
లంగడా లంగడా ఇది కలర్డ్ వెరైటీ ఇది. ఇంకా ఇప్పుడు హెవీ సెట్టింగ్ ఇది.
హెవీ సెట్టింగ్, ఇంకా బ్యూటిఫుల్ సెట్టింగ్.
ఇంకా ఎంత how you
ఇటు సైడ్ అన్న.
ఒక్కొక్క చెట్టుకి ఎన్ని వస్తాయి సార్ ఇవి?
ఈ నాకు ఇప్పుడు క్రాప్ వచ్చింది ఫస్ట్ టైం. ఇంకా అసలుకి ఇంత హెవీ సెట్టింగ్ ఉంటుంది అనుకోలేను నేను.
ఇంకోటి అది.
ఇది కానీ అదే అది కానీ ఇది కానీ ఎన్ని చెట్లు కావాలి?
ఇదేం ప్లాంట్? అదే వెరైటీ.
అంటే ఓకే, షాప్స్కి వెళ్తాడు, అదే డ్రై చేస్తుంటారు. అ- అదే షెడ్, అది ఓపెన్ చేసి పెట్టాడు, దాన్ని క్లీన్ చేసేసుకొని లోపలికి వచ్చేస్తాడు.
ఫ్రెష్ ఫ్రూట్స్ కంటే డ్రై ఎక్కువగా కన్జంప్షన్
హ్మ్.
ఓన్లీ ముప్పై నలభై రూపాయలు ఉంటుంది.
ముప్పై నాలుగా?
ఆ, పర్ అయితే ఈ యొక్క ప్రాబ్లం ఏంటంటే ఇది దీంట్లో ఒక రోగం వస్తుంది.
ఎందుకు దానికి కొడితే పరేషాన్?
ఇది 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 అంటే రక్తం మన మన కేరళ ఆకులకి పండు వారుతుంది.
ఆ! హ్మ్.
అదొకటి. దీంట్లో ఏం చేస్తారంటే రాయలసీమ కాకుండా మీ మీ జోన్లో ఇక్కడ గుంటూరు, కృష్ణ ఆ ఏరియాలో ఇది తట్టుకోలేరు, డిసీజ్ని తట్టుకోలేరు.
హ్మ్. తక్కువ? తట్టుకోలేవా?
హ్యూమిడిటీ ఎక్కువ ఉంటుంది కాబట్టి ఎక్కువ వస్తుంది సార్ మోస్ట్లీ.
హ్యూమిడిటీ ఎక్కున్నప్పుడు మచ్చలు ఎక్కువ వస్తుంది.
ఆహాహా!
దాని రెండోదంటే లేబర్ స్ప్రే చేసుకో
దీంట్లో ఫంగిసైడ్ స్ప్రే చేసుకోవాలి సార్. అంటే ఎట్లా ఒకటి రెండు కనపడిన వెంటనే.
ఆ!
సీ కోస్ట్ వాళ్ళు సజెస్ట్ చేయరు.
హుహు. హ్మ్.
ఇంకోటి ఏంటంటే దీంట్లో ప్రాబ్లము లేటెక్స్ ఎక్కువ వస్తుంది.
హ్మ్.
లేబర్ హార్వెస్ట్ చేసేటప్పుడు ఏం సార్ ఇది వస్తుంది కదా,
రాయలసీమ నంద్యాల ప్రాంతంలో అంజీర పంట ఇప్పుడు రైతుల్ని
అవి ఇంకా ఈజీ క్రాప్స్ అవి అవి ఈజీ, దీన్ని కంపేర్ చేస్తే అవే ఈజీ క్రాప్స్.
అవును.
సిరులు పండిస్తుంది.
అవునవును.
ఇవి కొంచెం అంటే ప్రూనింగ్ చేసుకోవాలి, ఎవ్రీ ఇయర్ ఇట్లా ప్రూనింగ్ చేసుకోవాలి.
అక్కడ ఉద్యాన శాఖ అధికారులు ప్రత్యేక శ్రద్ధ తీసుకుని రైతుల్ని ప్రోత్సహిస్తున్నారు.
మన అబ్బాయికి ఇస్తానే వాళ్ళకి సార్ మూడు నాలుగు సంవత్సరాలు అమ్ముతారు.
ఆ!
నాకు సంవత్సరానికి అయిపోతుంది.
అంజీర పంట వలన ఎంతో లాభదాయకంగా ఉంటుందని ఏడి నాగరాజు తెలిపారు.
ఓల్డ్ స్టాక్ వాళ్ళు
ఆ!
అట్లా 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 ఇక్కడ దొరకవు సార్ కర్నూలు జిల్లాలో ఎక్కడ ఇట్లా దొరకవు.
అంజీర పంట వలన రైతులకు జరిగే లాభాల్ని, ప్రయోజనాల్ని కూడా రైతుకు వివరించడంలో
క్వాలిటీ. ఈ ఫైవ్ పర్సెంట్ కాటన్ కూడా పెట్టినాను కానీ ఫెయిల్ అయింది. అంటే తగ్గు నేలలు
మీదెన్ని సార్?
నాగరాజు ప్రత్యేక శ్రద్ధ కనబరిచారు.
రైతు ఫస్ట్ పెట్టుబడి ఒక పది లక్షలు పెట్టినాను.
మరి
అంజీర పంట వలన, అంజీర కాయ తినటం వలన ఆరోగ్యానికి ఎంతో మేలు జరుగుతుందని, దీని
ఇంత బక్క ఉంది, నాకు పద్నాలుగు పాయింట్లు ఉంది సార్. నాకు నాకు తొమ్మిది పాయింట్లు ఉండింది. అట్లా వాడుతుంటే
అంటే ఇది ఇది తినటం వల్ల రక్తం పెరుగుతుంది,
మార్కెట్ విలువ కూడా ఎంతో బాగుందని
తింటాం చాలా మేలు సార్. కొవ్వు
అంజీర్ తింటే బ్లడ్ పెరిగిద్ది.
రైతు చెప్తున్నారు.
పదార్థం అనేది ఉండదు, మంచి కొవ్వు అనేది ఉండదు.
హ్మ్.
కరిగిద్దా?
కరుగుతుంది, మంచి యాక్టివ్గా ఉంటాడు, ప్లస్ రక్తం బాగుంటుంది, ఇమ్యూనిటీ పవర్ పెరుగుతుంది అట్లా.
హ్మ్. ఇమ్యూనిటీ పెరుగుతది.
దీనికి ఉద్యాన శాఖ నుంచి రెండు లక్షలు ఇచ్చినారు సార్.
చేస్తుంటే ఒక టైం చెప్తున్నా ఫోన్లో.
ఇప్పుడు ఐదు లక్షలు మీటరు.
మా డిపార్ట్మెంట్లో ఈ నెక్స్ట్ ఇయర్ నుంచి ఈ ప్రోగ్రామ్ ఉండదు.
పర్వాలేదు సార్, పర్వాలేదు. చేసుకోవాలైతే బాగా చేసుకోవాలి.
ఎకరానికి ఎన్ని వేస్తారు మొక్కలు?
ఎకరానికి ఆరు వందల మొక్కలు.
లాభం ఎలా ఉంది?
లాభం అదే నార్మల్గా ఉంది, పర్వాలేదు సార్. ఏమంటే చిన్న చెట్టు చనిపోతున్నాయి, కొంచెం మైనస్ పాయింట్ అయింది మాకు. డ్రై మాత్రం బాగా సూట్ అయింది పొలానికి.
పెట్టుబడి ఎంత పెట్టారు?
పెట్టుబడి పది లక్షలు పెట్టింది సార్.
ఆదాయం ఎంత వచ్చే అవకాశాలు ఉన్నాయి?
అంటే సంవత్సరానికి ఒక ఏడెనిమిది లక్షలు సార్.
రైతులు పండించవచ్చా పంటని?
పండించవచ్చు సార్.
అంటే ఏ ఏ నెలలో పండించొస్తారు?
అంటే జూన్లో నాటకాల, మళ్ళీ ఫిబ్రవరిలో స్టార్ట్ అవుతుంది పంట.
రైతులకు ఇచ్చే మీరు మీరు ఇచ్చే సలహా,
ఒక రెండు సంవత్సరాలు తక్కువ సార్ పంట, ఏది మూడో సంవత్సరం నుంచి బాగా అవుతుంది.
రైతులకు మీరు ఇచ్చే సలహా ఏంటి?
అంటే అది మురుసులు నాటకాలు సార్. నీళ్ళు బాగా వాటర్ బాగుండాలి, తగ్గు నీళ్ళలు అవి బాగుండవు.